నమ్మిన వారికి న్యాయం చేసే వ్యక్తి జగన్ అయితే నమ్మిన వారిని నట్టేట ముంచే వ్యక్తులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ విమర్శించారు. కార్యకర్తలను గుర్తించే ఏకైక పార్టీ వైసీపీ అని వెల్లడించారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయమని ఆసిఫ్ ధీమా వ్యక్తం చేశారు.
గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 50వ డివిజన్ ఇన్ఛార్జి బంకా విజయమ్మ ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి ఇన్ఛార్జి షేక్ ఆసిఫ్ వినాయకుడి గుడి పొట్టి శ్రీరాములు కళాశాల ప్రాంతంలో పర్యటించారు. పర్యటనలో భాగంగా ప్రజల సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు సంక్షేమ కార్యక్రమాల లబ్ధిని కరపత్రాల రూపంలో వివరించారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయని స్వయంగా లబ్ధిదారులు తమకు వివరిస్తున్నారని చెప్పారు. జనసేన, టీడీపీలు ప్రజలను మభ్యపెడుతున్నాయని విమర్శించారు. పథకాలిచ్చి ఆంధ్రప్రదేశ్ను శ్రీలంక చేస్తున్నారని చెప్పిన చంద్రబాబు మేము అధికారంలోకి వస్తే జగన్ కన్నా మిన్నగా పథకాలిస్తామని చెప్పడం హాస్యాస్పదమన్నారు. మీరు పథకాలిస్తే ఆంధ్రప్రదేశ్ సింగపూర్ అవుతుందా అని ఎద్దేవా చేశారు. బూటకపు మాటలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు. నమ్మిన వారికి న్యాయం చేసే వ్యక్తి జగన్ అయితే నమ్మిన వారిని నట్టేట ముంచే వ్యక్తులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అని విమర్శించారు. కార్యకర్తలను గుర్తించే ఏకైక పార్టీ వైసీపీ అని వెల్లడించారు.
జన సైనికులు వాళ్ళని ఏదేదో మబ్బు పెట్టి మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఏ ఒక్క జన సైనికుల్ని ఆదుకునే స్థితిలో పవన్ కళ్యాణ్ లేడు, చంద్రబాబు నాయుడు లేడు. అదే జగనన్న ఎవరైనా కష్టకాలంలో జెండా మోస్తే వాళ్ళకి ఉన్నత స్థానానికి తీసుకెళ్లే విధంగా జగనన్న అందరినీ ఆశీర్వదిస్తున్నారు. మా పార్టీ శ్రేణులందరూ నా వాళ్ళు, మా పార్టీ జెండా మోసిన వాడు నావాడు అని చెప్పేసి వాళ్ళను వెన్నుదన్ని ముందుకు తీసుకెళ్తున్నారు జగనన్న. పార్టీలో మంచి కీలక బాధ్యతలు చెప్పడం దానికి ఉదాహరణ నేనే. మీరందరూ గ్రహించండి, పార్టీలో కష్టపడిన కార్యకర్తలకు గుర్తించే పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇన్ని పథకాలు ఇస్తూ ఇంత అభివృద్ధి చేస్తూ ఈరోజు ప్రజల వద్దకు వెళ్తుంటే స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళు చెప్తున్న మాటలు, అయ్యా మళ్ళీ జగనన్నే వస్తాడు, మీరేం భయపడబాకండి, మీరు అసలు ఆలోచించొద్దు, మేము ఉన్నాం మీ వెంట అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు చెప్పడం జరుగుతుంది. రానున్న కాలం ఏదైతే జగనన్న 175కు 175 స్థానాలు కైవసం చేసుకుంటామని చెప్తున్నారు, అదేవిధంగా మేమందరం మా పార్టీ శ్రేణులందరూ, మా పార్టీలో చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కలిసి కట్టుగా నా విజయం కోసం పనిచేస్తున్నారు. నా అడుగులో అడుగు వేసి ఆసిఫ్ అన్న గెలవాలి అని చెప్పేసి పట్టుదలతో నాతో నడుస్తున్నారు.
వాళ్ళకి అదే పని. ఎందుకంటే వాళ్ళు ఏం చేయగలరో చెప్పలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బతుకుతూ ఉన్నారు. అట్లాగే కాలజ్ఞానాన్ని కూడా వాళ్ళ వైపుకు మోల్డ్ చేసేసుకుని పైచెప్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఈ వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేవు. ఇందాక మరి మీడియా సోదరులు ఒక మాట అన్నారు, కేశినేని నాని గారు మీ పార్టీలోకి వచ్చి మరి మా పార్టీలోంచి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు, ఏ గుమ్మంలోకి వెళ్ళినా కూడా ప్రశ్నించండి అని. ఏమని ప్రశ్నించాలి? కేశినేని నాని గారు ఎంత అనుభవజ్ఞుడైనటువంటి, ఎంత సేవా తత్పరుడైనటువంటి వ్యక్తో, మీ పార్టీలో ఆయనకి ఎంత అవమానం జరిగిందో, మీ చంద్రబాబు నాయుడిని నమ్ముకుని ఆయన ఎంత అవమానం పాలయ్యారో యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. కాబట్టే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడంతోనే జగనన్న హత్తుకోవడంతో పాటు ప్రజలందరూ కూడా ఆయన్ని మావాడు అని స్వీకరిస్తూ ఉన్నారు.